శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత సర్వవిఘ్నోపశాంతయే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. నిన్నటి వరకు మనం అరవై రెండు శ్లోకాలను చెప్పుకున్నాం లలితా సహస్రంలోను. ఇప్పుడు అరవై మూడు అరవై నాలుగు శ్లోకాలను చెప్పుకోవాలి. నిన్నటి శ్లోకాల్లోనూ అమ్మ గురించి ఆవిడ పంచబ్రహ్మస్వరూపిణని, చిన్మయి అని, పరమానంద స్వరూపురాలని, విజ్ఞానఘన రూపిణని, ధ్యాన ధ్యాతృ ధ్యేయ రూపాయినది తల్లి ఆవిడేనని, ధర్మాధర్మాలని వివర్జించిన తల్లి అని ఇలాగ చెప్పుకుంటూ విశ్వరూప, విశ్వమంతా ఆవిడ యొక్క రూపము, అంటే ఈ ప్రపంచమంతా ఆ తల్లి యొక్క రూపము, ఆ ప్రపంచమే రూపంగా కలిగిన తల్లి కనుక ఇక్కడ విశ్వరూప అని చెప్పాము. అంటే అమ్మ వేరు, అమ్మ నుంచి వచ్చే తేజస్సు వేరు కాదు, అమ్మ నుంచి వచ్చిన చైతన్యం వల్లే ఈ విశ్వం అంతా ఉంది అని మనం చెప్పుకోవడమే విశ్వరూప అని చెప్పుకున్నాం అనమాట. అంటే మనకేమర్థమవుతోంది? ఆమె విశ్వరూపం, ఆ తల్లి నుంచి వచ్చే చైతన్య ఏదైతే ఉందో ఆ చైతన్య కలకే ఆత్మ అని పేరని మనకు అర్థమవుతోంది. ఈ సూక్ష్మ శరీరంలో కూడా ఉండే ఆత్మనే మనం జీవుడు అంటున్నామని కూడా కొంతవరకు చెప్పుకున్నాం. ఆ తల్లి మనకి ఐదు పనులు చేస్తూ ఉంటుంది. ఆ భగవంతుని అకృత్యాలు అని కూడా చెప్పుకున్నాం. సృష్టి, స్థితి, లయం ఇవన్నీ కూడా మనకి చెప్పుకున్నాం. తిరోధానం, అనుగ్రహం అని ఇవన్నీ కూడాను. అలాగే మోక్షాన్ని ఇచ్చే తల్లి అని కూడా చెప్పుకున్నాం. ఆ తల్లి ఇక్కడ జగద్రూపంగా పరిణమించి మనకు కనబడుతోంది. అదే ఈ విశ్వం అంతానని చెప్పడమే ఇక్కడ విశ్వరూపాకని అర్థం చెప్పుకున్నాం అన్నమాట. తర్వాత జాగరణి అంటే సూక్ష్మ శరీరంలో ఉన్న ఈ జీవుడు జాగ్రత్త అవస్థ కలిగిన వాడు కాబట్టి జాగరి. ఇక్కడ అమ్మ స్త్రీ రూపంగా చెప్పుకున్నప్పుడు జాగరణి అయింది. అందుకని తల్లి జాగరణి అనే నామంలో చెప్పబడిందని చెప్పుకున్నాం. స్వపంతి మనస్సు అందు మాత్రమే స్పష్టంగా గోచరించు భావ అసృష్టి ఏదో ఉందో అదే స్వప్నం. అంటే దీనిలో ఆ ఏ వస్తువులు కూడా స్థూలమైన వస్తువులు ఏముండవు, సూక్ష్మంగా ఆ స్వప్నంలో కనబడుతూ ఉంటాయి మనకి. ఆ సూక్ష్మ శరీరానికి సంబంధించింది ఇది అని చెప్తారు. కాబట్టి అట్టి స్థితిలో జీవుడు చెప్పబడేదాన్నే ఇక్కడ ఆ ఆ జీవుడికి భీవాభిన్న అభిన్న స్వరూపురాలుగా అమ్మ ఉందని చెప్పి స్వపంతి అని చెప్పారని చెప్పాను. తైజసాత్మిక అంటే స్వప్నమున ఏదైతే జీవుడు పొందుతున్నాడో అతనికి తైజసుడు అని పేరు. అలాంటి జీవులు సమిష్టి స్వరూపమైన ఆ హిరణ్య గర్భుడు ఇక్కడ అమ్మ అమ్మ హిరణ్య గర్భ స్వరూపురాలని చెప్పడమే తైజసాత్మిక అని చెప్పాం. నిన్న శ్లోకాలు అక్కడ దాకా చెప్పుకున్నాం. ఇప్పుడు తర్వాత శ్లోకం సుప్త ప్రాజ్ఞాత్మికా తుర్య సర్వావస్థ వివర్జిత సృష్టికర్త్రి బ్రహ్మరూప గోప్త్రి గోవింద రూపిణి. ఇది చాలాసార్లు మనం చెప్పుకుంటున్నదే. సుప్త ప్రాజ్ఞాత్మికా తుర్య సర్వావస్థ సర్వ అవస్థ వివర్జిత సృష్టికర్త్రి బ్రహ్మరూప గోప్త్రి గోవింద రూపిణి. చక్కగా వీడిగా అర్థం చూసుకుంటే చక్కగా మీకే అర్థమవుతుంది, కష్టంగా ఏం లేదు. సుప్త అంటే ఈ శరీరాభిమానం కలిగినటువంటి ఈ జీవుడికి అభిన్నమైన స్వరూపం కలిగిన తల్లి కనుక సుప్త, ఆనందావస్థ అనమాట. అంతకుమించి అక్కడ ఏ అవస్థ ఉండదు, ఆనంద స్వరూపిణి, అందుకు సుప్త అని చెప్పారని ఈ నామానికి అర్థం. ప్రాజ్ఞాత్మిక, సుప్తావస్థలో జీవుడికి ప్రాజ్ఞుడని పేరు అనమాట. ఆ ప్రాజ్ఞులు ఆ సమిష్టి అంతా ఈశ్వరుడు అనమాట. ఆ ఈశ్వరుడే స్వరూపం అమ్మ అనమాట. అందుకని ప్రాజ్ఞాత్మిక, గొప్ప ప్రజ్ఞ ఆత్మస్వరూపురాలుగా ఉన్న తల్లి అని అర్థం అనమాట. తురియ, తురియ అవస్థ స్వరూపురాలని ఈ నామానికి అర్థం. అంటే నాలుగు అవస్థలని చెప్పుకుంటున్నాం మనం. అంటే అంతఃకరణ, ఆ అంతఃకరణ నేత్రాలందు మాత్రం ఆ జాగ్రత్త అవస్థ, కంఠంయందు ఉన్నప్పుడు స్వప్నావస్థ, హృదయందు ఉన్నప్పుడు సుషుప్తావస్థ. ఇలాగ జీవుడు జాగ్రత్త అవస్థలో ఆ విశ్వడని, స్వప్నావస్థలో తైజసుడని, సుషుప్తి అవస్థలో ప్రాజ్ఞుడని పిలువబడుతూ ఉంటాడు అనమాట. వీళ్ళకి ఇవే పేర్లు. అంతఃకరణము సహస్రారం చేరినప్పుడు తురి అవస్థ అంటారు అనమాట. అలా కలిగినప్పుడు శుద్ధంగా జ్ఞానం లభిస్తుంది, దానికే శుద్ధ విద్య అని పేరు అనమాట. ఈ తురి అవస్థలో కర్మలు ఏమీ ఉండవు, ఆ జీవుడికి ఈశ్వరుడికి సమానత్వం ఉంటుందన్నమాట. అదే తుల్యత్వం, జీవుడు ఆ ఈశ్వరుడు ఒకటే అన్న భావం ఉంటుందన్నమాట. అందుకనే ఇప్పుడు తల్లి ఎప్పుడూ కూడా తురి అవస్థలో ఉంటుందని కావున ఇక్కడ తుర్య అనే నామంతో అమ్మని చెప్పారని చెప్పుకున్నాం అనమాట. సర్వావస్థ వివర్జిత, సర్వావస్థ వివర్జిత అంటే సర్వ అవస్థలను విడిచిపెట్టిన తల్లి అని అర్థం వస్తుంది. అంటే మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాం నాలుగు అవస్థలు: జాగ్రత్త, స్వప్నం, సుషుప్తి, తురియ. ఈ నాలుగు అవస్థలు కదా ఇవి. దీనిని అతిక్రమించి ఉన్న తల్లి కనుక, తురియ అవస్థ కూడా దాటి ఉన్న తల్లి కనుక ఇక్కడ సర్వ అవస్థ వివర్జిత అని చెప్పుకుంటున్నాం. అంటే అలాగ ఆ దానిలో ప్రవేశించి నాలుగు అవస్థలు దాటి ఉన్నటువంటి తల్లి అని ఆవిడ చెప్పడమే కాక, ఇవి మనం బాగా జాగ్రత్తగా తెలుసుకుని జ్ఞానాన్ని పొందుంటే అప్పుడు పునర్జన్మ ఉండదు వాడికని చెప్తూ ఉంటారు. అంటే సర్వప్రాణులకి అంతరాత్మ స్వరూపుడుగా భగవంతుడు ఉన్నాడని చెప్పుకుంటాం కదా, అది సచ్చిదానంద లక్షణం. ఆ శివుడవని అమ్మవని ఎవరైనా మనలోనే ఉన్నారు ఆత్మస్వరూపంగా అని చెప్పుకుంటాం కదా. అందుకని అది తెలుసుకున్నవాడు ప్రతి ఒక్కడు కూడా ఆ శివుడితో సమానం అయిపోతాడు. కాబట్టి ఆ శరీర ధారణ అంతే, ఒక ధరించి ఉంటాడంతే, ఆత్మతో అనుసంధానం ఉంటుంది ఆ జీవుడికి. కాబట్టి ఈ శరీరం ఆ శివు శివుడి యొక్క పూజకు మాత్రమే అన్న భావన వాడికి తెలుస్తుంది. అందుకనే మనకి ఈ శరీరం భగవంతుడు ఇచ్చాడని మనం అనుకుంటాం. ఏకాగ్రత వస్తుంది, ఆ బుద్ధికి నిర్మలత్వం కలుగుతుంది. అప్పుడు ఏది మాట్లాడినా కూడా వాడి నోటంబడి వచ్చే ప్రతి మాట కూడా జపంగా మారిపోతుంది. వాడు ఎప్పుడు కూడా ఆ పరమాత్మనే ధ్యానిస్తూ ఉంటాడు. అలాగా వాళ్ళ మాటలన్నీ కూడా యథార్థ ఏ వస్తువైనా ఆ సత్ చిత్ ఆనంద స్వరూపుడైన అమ్మనే చెప్ తెలియజేస్తూ ఉంటుంది. అందుకని అవే ప్రతి వాళ్ళకి కూడా ఉపదేశాలు అవుతాయి. ఆ తల్లి ఆ తురీయావస్థ యందు ఉంటుంది కావున ఆ అవస్థలన్నీ దాటి ఉంటుంది కనుక ఇక్కడ సర్వ అవస్థా వివర్జిత అని ఆమె గురించి ఒక నామం చెప్పారని మనకు అర్థం అవుతుందన్నమాట. తర్వాత నామం సృష్టికర్త్రి. ఇది చూడండి, ఇది మనకి తెలియందా? సృష్టికర్త్రి. సృష్టి అంటే సృష్టి, కర్త్రి అంటే చేయడం. ఈ జగత్తుని సృష్టించుతున్న తల్లి, ఈ జగత్తుని తయారు చేస్తున్న తల్లి ఆవిడే. అంటే ఆ సృష్టించేవాడెవరు? మనం తెలుసుకున్నంత మటుకు బ్రహ్మ సృష్టిస్తాడు, మన తలరాతలు రాస్తూ ఉంటాడని చెప్పుకుంటూ ఉంటాం మనం, మనకు తెలుసున్నంత మట్టుకి. అంటే కానీ ఆ పని చేసేది కూడా ఇక్కడ తల్లేనని ఈ నామంలో చెప్తున్నాం అనమాట. సృష్టికర్త్రి, జగత్తును సృష్టించేటటువంటి తల్లి అని దీనికి అర్థం. అంటే ఇక్కడ మనకి మూడు గుణాలు ఉన్నాయి. ఏమిటవి? సత్వగుణం, రజోగుణం, తమోగుణం. ఈ మూడు గుణాలతో ఒక్కొక్కరిని, మూడు గుణాలు ప్రతి మనిషిలోనూ ఉంటాయి, ప్రతి జీవిలోనూ కూడా ఉంటూ ఉంటాయి. అలాగా ఈ మూడు గుణాలు ఇక్కడ రజోగుణం ప్రధానం. రజోగుణం ప్రధానం అంటే ఆ కోరికలన్నీ కూడా ఈ రజోగుణం నుంచే ఉద్భవిస్తూ ఉంటాయి ఎక్కువగా. అలాగని సత్వగుణం కానీ వాళ్ళకి కోరికలు ఉండవని కాదు, ఉంటాయి. వాళ్ళకి సత్వమైన కోరికలే ఉంటాయి, ధర్మబద్ధమైంది. అంటే మోక్షం కావాలి ఇలాంటి కోరిక కూడా కోరికే కదా. అలాంటి కోరికలు ఉంటే మాత్రం సత్వగుణ సంబంధం, పూజ చేయాలి, లేకపోతే ఒక మంచి పని చేయాలి, ఓ యజ్ఞం చేయాలి, ఇలాంటివన్నీ కూడా సత్వగుణ ప్రధానమైన కోరికలు. ఇదంతా భగవద్గీతలో బాగా చెప్తారు కదా ఈ గుణాల గురించి, గుణత్రయ విభాగం అని చెప్తారు కదా, అక్కడ బాగా తెలుస్తుంది మనకి భగవద్గీత చెప్పుకున్నప్పుడు. తర్వాత ఇక్కడ సృష్టి, ఈ సృష్టించేటటువంటి బ్రహ్మని రజోగుణ సముద్భవంగా ఆవిడే సృష్టించి, అంటే బ్రహ్మని సృష్టించింది తల్లి. ఆ తర్వాత ఆ బ్రహ్మ చేత సృష్టి చేయించింది. అంటే ఆయన్ని సృష్టించింది, చేయించేది కూడా ఇక్కడ అమ్మ కనుక సృష్టికర్త్రి. అంటే ఇక రజా రజోగుణ ప్రధానంగా ఉండి సృష్టి చేస్తున్న తల్లి కనుక సృష్టికర్త్రి అన్నారన్నమాట. ఇక్కడ రజోగుణ ప్రధానం అంటే బ్రహ్మగారు ఏ గుణంలో పుట్టాడో మీకు అర్థమవుతుంది ఇప్పుడు. తర్వాత నామం బ్రహ్మరూప. బ్రహ్మ సృష్టి చేస్తాడని చెప్పుకున్నాం ఇప్పుడే. ఆ సృష్టించేవాడు బ్రహ్మ. ఆయన తల్లి సృష్టించిందని ఇందాక చెప్పుకున్నాం కనుక సృష్టికర్త్రి అయింది కనుక ఆయన్ని సృష్టించింది కూడా అమ్మే కనుక ఆ సృష్టికర్త్రి కనుక ఆ ఇక్కడ బ్రహ్మ రూపంలో ఉన్నది కూడా అమ్మేనని చెప్తున్నారు. బ్రహ్మరూప అంటే ఆ బ్రహ్మ సృష్టి అని మనం తెలుసుకున్నది, ఆ నిర్మించేది అంతా కూడా బ్రహ్మగారైనా కూడా ఆయన తల్లి యొక్క అంశం నుంచి వచ్చాడు. ఆ తల్లి కూడా ఈ బ్రహ్మరూపంగా ఉందని మనం అర్థం చేసుకోవాలి. అందుకని ఇక్కడ బ్రహ్మరూప అన్నప్పుడు అమ్మే బ్రహ్మరూపంగా ఉంది అని మనం అర్థం చేసుకోవడమే ఇక్కడ బ్రహ్మరూప అని అమ్మవారికి ఒక నామం చెప్పడంలో ఉద్దేశం అనమాట. తర్వాత నామం గోప్త్రి.
గోప్త్రి అంటే సమస్త లోకాల్ని రక్షించేది అని అర్థం. గోప్తి గోప్త్రి అంటే చక్కగా రక్షిస్తోంది, జాగ్రత్తగా కాపాడుతోంది వీటిలన్నింటినీ అని చెప్పడమే ఈ గోప్త్రి నామానికి అమ్మ సమస్త లోకాల్ని చక్కగా రక్షిస్తూ ఉండేటటువంటి తల్లి అని చెప్పుకుంటున్నాం అనమాట. తర్వాత తర్వాత నామం గోవింద రూపిణి. గోవింద రూపిణి గోవింద రూపిణి గోవిందుడు అంటే మనందరికీ తెలుసు, అందరికీ విందు చేసేవాడు గోవిందుడు అంటాం, గోవులకు విందు చేసేవాడు గోవిందుడు అంటాం. ఇలా గోవిందనామానికి ఆనంద స్వరూపుడని, ఆ గోవులకి చక్కగా ఇష్టమైన వాడని, ఆ విష్ణువని ఎన్నో రకాలుగా మనం అర్థం చేసుకుంటూ ఉంటాం. ఇక్కడ ఈయన ఈయన వచ్చేటప్పటికి ఈ గోవిందుడు అంటే ఆ విష్ణువు అనమాట. ఇక్కడ విష్ణువుని సత్వగుణ ప్రధానుడిగా అమ్మ సృష్టించింది. ఈ సమస్త లోకాల్ని రక్షిస్తూ ఉండడం, వాటికి ఏం కావాలో ఇచ్చి పోషిస్తూ ఉండడం, ఆ స్థితిగతులను చూడడం ఈ యొక్క గోవిందుడు యొక్క పని అనమాట. ఈ విష్ణువు యొక్క పని. ఈయన ఏ గుణంతో ఉద్భవం చేసింది అమ్మ? అమ్మ తానే ఇక్కడ గోవిందుడుగా అంటే విష్ణువుగా వచ్చింది. అక్కడ బ్రహ్మగా వచ్చింది, ఇక్కడ విష్ణువుగా మళ్ళీ అవతరించింది, తానే సృష్టించింది. ఆ గోవిందుడిని సృష్టించి ఆ విష్ణువు కూడా తల్లి ఇక్కడ అమ్మవారేనని, ఆనంద స్వరూపిణి అమ్మవారే అని చెప్పుకుంటున్నాం. గోవింద రూపిణి అనే నామానికి అది అర్థం. అంటే ఇప్పుడు ఈ ఈ గోవిందుడు సత్వగుణ ప్రధానుడు అని చెప్పుకుంటున్నాం. ఈ సమస్త లోకాల్ని ఆయన రక్షించడం ఆయన డ్యూటీ, ఆయన కృత్యం అనమాట అది. కాబట్టి ఆయన తల్లి అంశ గోవింద రూపిణి అని చెప్పడం ఈ నామానికి అర్థం అనమాట. ఆ గోవిందుడు గోవింద రూపిణి అని, ఆ భూమిని ఉద్ధరించేవాడు. గో అంటే భూమిని కూడా ఉందని చెప్పాను కదా ఇదివరకు, కిరణాలని ఉందని, ఇవన్నీ కూడా భాగవతంలో ఉన్నాయి, వేర్వేరు అర్థాలని చెప్పాను కదా. అందుకని భూమిని ఉద్ధరించేవాడని ఒక అర్థం కూడా చెప్పుకోవచ్చు, ఇది భాగవతంలో ఉంది. కాబట్టి ఈ గోవింద రూపిణి అంటే అమ్మవారి నామంగా ఇక్కడ మనం చెప్పుకున్నాం కనుక ఆ విష్ణువుకు కూడా అమ్మ ఆవిడేను, గోవిందుడిగా ఉద్భవించింది. ఇక్కడ సత్వగుణ ప్రధానంగా ఉద్భవించింది ఆవిడేను, ఆవిడే ఇక్కడ విష్ణువుగా వచ్చింది. అంటే అక్కడ బ్రహ్మ కానీ ఇక్కడ విష్ణువు కానీ వేరే భేదభావం లేదు అని మనం తెలుసుకోవడమే ఇక్కడ గోవింద రూపిణి అంటే కూడా అమ్మవారి నామం చెప్పడంలో ఉద్దేశం అన్నమాట. అర్థమైంది కదా. ఇక్కడికి మనకి ఈ శ్లోకం పూర్తయింది. గోవింద రూపిణి రెండు వందల అరవై ఏడు నామాలు అయ్యాయి. ప్రతి నామానికి చివరిని గోప్త్రియే గోప్త్రియై నమః, గోవింద రూపిణ్యై నమః ఇలాగ నమః చేర్చుకోవడం వల్ల మంత్రాలు అవుతున్నాయని మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది. అందుకని ఎక్కువగా దీని గురించి మనం చెప్పక్కర్లేదు. సుప్త ప్రాజ్ఞాత్మిక తుర్య సర్వావస్థ వివర్జిత సృష్టికర్తి బ్రహ్మరూప గోప్త్రి గోవింద రూపిణి. ఇంకా ఇద్దరు అయిపోయారు. ఇంకా మూడోవాడు మూడోవాడు ఉన్నాడు కదా రుద్రుడు, వాళ్ళ గురించి తెలుసుకుందాం మూడో శ్లోకంలో. సంహారిణి రుద్రరూప తిరోధాన కరీశ్వరి సదాశివానుగ్రహద పంచకృత్య పరాయణ. ఇక్కడ ఒక్కతే ఉన్న తల్లి మూడు రూపాలుగా వస్తుందని మనం చెప్పుకుంటున్నాం కనుక ఈ శ్లోకంలో సంహారిణి అన్నారు. ఇక్కడ ఈకారం ఎప్పుడైతే వచ్చిందో ఇది స్త్రీ శబ్దంగా చెప్పుకుంటున్నాం. అలాగని చెప్పి రుద్రుడు అని చెప్పడానికి లేదు. రుద్రస్వరూపంలో ఉన్న తల్లి అని దీనికి అర్థం. అంటే జగత్తుల్ని సంహరించేటప్పుడు ఆ తనలో కలిపేసుకుని లయం చేసుకునేటప్పుడు ఉన్నది సంహారిణి స్వరూపంగా అమ్మేనని చెప్పడమే ఇక్కడ సంహారిణి నామానికి అర్థం అనమాట. జగత్తులని నశింపచేసి తనలో లయం చేసుకుంటుందన్నమాట ఆఖరిని. అప్పుడు రుద్రుడు ఎవరు? అమ్మవారి స్వరూపం అని చెప్పడమే ఇక్కడ సంహారిణి అనే నామానికి అర్థం అది చెప్పుకున్నాం. తర్వాత రుద్రరూప, రుద్రుడు రుద్రరూపంలో ఉన్నది కూడా అమ్మవారు అని చెప్పడం ముందు రుద్రరూప అనే నామానికి అర్థం. రుద్రుడు తమోగుణ ప్రధానంగా ఆ స్వభావం స్వరూపం అయింది కాబట్టి ఆయనేమో ఆ తమో గుణం ఎక్కువ, కోపం ఎక్కువ. అందుకనే రుద్రుడికి శివుడు కోపం ఎక్కువ అంటూ ఉంటారు. ఆగ్రహం, కోపం అవన్నీ కూడా వాటికి సంబంధించిన తమో గుణ ప్రధాన లక్షణాలు అవి. కాబట్టి ఆ జగత్ సంహారం ఆయన చేసే పని. ఆయన తల్లి కూడా ఈవిడే అని చెప్పడం ఆ సంహారిణి అని చెప్పుకున్నప్పుడు అర్థమవుతుంది మనకి. ఆయన తల్లి కాబట్టి ఆవిడ రుద్రరూప అని చెప్పారని ఇక్కడ రుద్రరూప అనే నామంలో కూడా అమ్మకు చెప్పారు అని చెప్తున్నాం. ఇప్పుడు మనకేమైంది? ఆ తల్లి బ్రహ్మగా వచ్చింది, విష్ణువుగా వచ్చింది, రుద్రరూపంలో వచ్చింది. ఈ మూడు రూపాలుగాను వాళ్ళని సృష్టించినట్టు కనబడుతోంది. వాళ్ళకి అమ్మగా ఆవిడే కనబడుతోంది, వాళ్ళందరిలోనూ ఉండేది ఆవిడే అని తెలుస్తోంది. సృష్టి స్థితి సంహారాలు నిర్వహిస్తున్నది అమ్మేనని మనకు అర్థమవుతోంది. కనుక ఇక్కడ అమ్మవారికి రుద్రరూప అని చెప్పడంలో మనకి అర్థం అవుతుంది అనమాట. అమ్మవారి నామంగా ఎందుకు చెప్పారో స్త్రీ పరంగా మనకు అర్థమైంది, అమ్మవారు అని అర్థమైంది అనమాట. అర్థమైంది కదా. సృష్టికర్త్రి, బ్రహ్మరూప, గోప్త్రి, గోవిందరూపిణి, సంహారిణి, రుద్రరూప. ఇక్కడికి ముగ్గురు గురించి మనం తెలుసుకున్నాం. తర్వాత విషయం చూడండి. తిరోధాన కరీశ్వరి అంటే ఈ తిరోధానం చేస్తుంది అంటే ఏమిటి? ఆ ప్రళయానికి సంహారం అని పేరని చెప్పుకుంటున్నాం కదా, సంహారిణి అని చెప్పుకున్నాం కాబట్టి అలాగా తనలో కలుపుకునేటప్పుడు దీనికి ఏం చేస్తుంది? ధ్వంసం ధ్వంసం చేస్తుంది కదా. దానికి ఏంటంటే పరమాణు రూపాలుగా అంటే చిన్న చిన్నగా ఏమీ లేకుండా ఈ సృష్టి అంతా తనలోనే కలుపుకొని దాచెట్ట పెడుతుంది అనమాట. మళ్ళీ ఆ ఏమీ వాళ్ళకి వాళ్ళవన్నీ పోవు. మళ్ళీ సృష్టి చేసేటప్పుడు ఈ జీవులన్నీ ఆవిడ నుంచే బయటకు వస్తాయి. ఇది విష్ణు సహస్రంలో అర్థం చెప్పినప్పుడు ముందే చెప్పుకున్నాం. చాలా ఒకసారి ముందు గుర్తు చేసుకోండి. ఆ ధర్మరాజుకి భీష్ముడికి సంభాషణలో చక్కగా మనకి ఇది వస్తుంది. కాబట్టి అలాగే మనం అర్థం చేసుకోవాలంటే అంతా కూడా ఆ పరమాణు రూపంలో అమ్మవారిలోనే కలుపుకోవడాన్ని ఈ తిరోధాన కరీసరి మొత్తం అంతా కూడా ఆ ప్రళయం సంహారం చేసి ఆ ప్రళయం చేసి ఆ తర్వాత అదంతా కూడా తనలో కలుపుకోవడం ఆ తిరోధానం అని చెప్తాం. కాబట్టి తిరోధానము చేసేటటువంటి తల్లి అవన్నీ ఇవన్నీ కూడా ఈశ్వర కృత్యాలుగా చెప్పబడుతుంటాయి.
అర్థమవుతుందా? దాన్ని తల్లే చేయిస్తోంది, చేస్తోందని ఇక్కడ ఈ నామంలో చెప్పడమే కరీశ్వరి అనే దానికి అర్థం అన్నమాట. ఆ తిరోధానం అని పేరు దేనికి? ఈ సృష్టి నాశనానికే తిరోధానం అని పేరు అనమాట. ఆ ధ్వంసం చేయడం దానికే సంహారం, అదే ప్రళయం. అప్పుడు అప్పుడు ఏం చేస్తుంది? ఈ సర్వజీవుల్ని కూడా తనలో సూక్ష్మంగా చిన్న పరమాణువుల రూపంలో ఆ సృష్టి ఎక్కడ బయట కనబడకుండా తనలోనే లయం చేసుకుని పెట్టుకుంటుంది కనుక తిరోధాన కరీశ్వరి నామంలో అర్థం చెప్పారని మనం అర్థం చెప్తున్నాం. తర్వాత ఈశ్వరి అంటే ఆ ఘనీభవించిన శుద్ధ సత్వ సత్వగుణం ఏదైతే ఉందో అదే ప్రధానంగా కలిగిన స్వరూపం కనుక ఈశ్వరి, ఈశ్వర ఈశ్వరి వాళ్ళిద్దరికీ కూడా ఈశ్వరి. వాళ్ళే ఇద్దరుగా మారినప్పుడు ఒకడు ఈశ్వరుడు, ఆవిడ ఈశ్వరిగా ఉంటారు. అంటే అప్పుడు ఈశ్వరుడు, ఈశ్వరుని యొక్క పత్ని ఈశ్వరి అయ్యింది. కానీ ముందు ఈ సర్వమునకు ఆవిడే కనుక ప్రధానం, ఆవిడ ఈశ్వరిగా ఆవిడ ఒక్కతే ఉంటుంది ముందు కనుక ఈశ్వరి అనే నామంతో చెప్పారని కూడా మనకు అర్థం అవుతుంది అనమాట. సర్వమునకు ప్రభువు ఆవిడే ఈశ్వరి. సింహాసనేశ్వరి, అక్కడ కూడా ఈశ్వరి ముందే చెప్పుకున్నాం కదా, ఇదే అర్థం ఇక్కడ కూడా. తర్వాత సదాశివ, సదాశివునితో అభేదం కలది శుద్ధ సత్వస్వరూపురాలు కనుక సదాశివ అనే ఒక నామం ఇక్కడ చెప్పారనమాట అమ్మవారికి. అనుగ్రహద అంటే ఈ నశించిన జగత్తుని మళ్ళా సృష్టించడం కోసం, అంటే చెప్పాం కదా తిరోధానం అంటే బంధం అని, అది మళ్ళీ ఆవిడ తనలో లయం చేసుకున్న సర్వజీవుల్ని కూడా ఇక్కడ మోక్షం ఇచ్చే వాళ్ళకి మోక్షం, మళ్ళీ అనుగ్రహం ఇచ్చి జీవ జన్మ ఇచ్చే వాళ్ళకి జన్మకి అలాగ చేస్తే తల్లి కనుక అనుగ్రహద, అనుగ్రహాన్ని ఈ ఇచ్చేటటువంటి తల్లి అనుగ్రహద అని ఈ నామంలో చెప్పబడుతుందన్నమాట. ఐదు పనులు ఈవిడే చేస్తుంది. ఇప్పటిదాకా మనం ఏమైతే చెప్పుకున్నామో ఆ ఐదు పనులు ఈవిడే చేస్తుందని చెప్పడమే పంచకృత్య పరాయణ. ఇక్కడ పంచ అంటే ఐదు, కృత్య అంటే పనులు, పరాయణ అంటే చేస్తూ ఉండేటటువంటి తల్లి, వాటి ఎందో ఆసక్తి కలిగిన తల్లి. అలాగ అమ్మ అమ్మే చెబితే అమ్మ వల్లే ఇక్కడ సృష్టి, స్థితి, లయం, తిరోధానం, అనుగ్రహం ఇవన్నీ కూడా పంచకృత్యాలు. వీటిని చేయటం అందు బాగా అమ్మకి ఇష్టం కనుక తన వల్లే ఈ బ్రహ్మ విష్ణు రుద్రులు ఈ స్థి సృష్టి స్థితి లయలు చేస్తే ఆ అనుగ్రహం ఏం చేస్తుందో ఆవిడలో కలుపుకోవడం, తర్వాత అనుగ్రహం అంటే మళ్ళీ సృష్టించడం లేకపోతే మోక్షం అవడం, ఇలాంటి పనులు చేస్తోంది కనుక ఈ ఐదు కనుక పంచకృత్య పరాయణ అని ఈ శ్లోకంలో చెప్పారు. ఇక్కడికి మనకు అయ్యే అరవై నాలుగు శ్లోకాలు పూర్తయ్యే. జాగ్రత్తగా చదువుకోండి. తర్వాత రేపు చెప్పబోయే శ్లోకం భానుమండల మధ్యస్థ భైరవి భగమాలిని పద్మాసన భగవతి పద్మనాభ సహోదరి. ఈ శ్లోకానికి రేపు చెప్పుకుందాం.